కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో రజకులకు ఇచ్చిన హామీలను ఇప్పటికీ నెరవేర్చకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. సంఘ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రజకుల కోసం ప్రత్యేక పథకాలు, అభివృద్ధి నిధులు, రుణ సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అయితే ఇప్పటి వరకు వాటి అమలులో ఎటువంటి చర్యలు కనిపించడం లేదని తెలిపారు. ప్రభుత్వం వెంటనే ఎన్నికల హామీలను నెరవేర్చాలని, లేకపోతే ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో రజక సంఘ సభ్యులు పాల్గొని నినాదాలు చేస్తూ తమ డిమాండ్లను కలెక్టర్ కి విన్నవించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సుబ్రహ్మణ్యం, శ్రీకాళహస్తి రమణయ్య, నాయుడుపేట మండల అధ్యక్షుడు మునిరత్నం, రజక సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు.
ఇల్లు లేని రజకులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించాలి. ఇల్లు లేని రజకులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించాలి. ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. టీటీడీలో బట్టలు ఉతికే పని రజకులకే కేటాయించాలి. టీటీడీలో బట్టలు ఉతికే పని రజకులకే కేటాయించాలి. కాంట్రాక్ట్ పద్ధతిని రద్దు చేసి రజకులకే టీటీడీలో బట్టలు ఉతికే పని రజకులకే కేటాయించాలి. 50 సంవత్సరాలు నిండిన రజకులకు పెన్షన్ ఇవ్వాలి. 50 సంవత్సరాలు నిండిన రజకులకు పెన్షన్ ఇవ్వాలి. 50 సంవత్సరాలు నిండిన రజకులకు పెన్షన్ ఇవ్వాలి. ఆదరణ పథకం ద్వారా రజకులకు కావాల్సిన పరికరాలు అందించాలి. ఆదరణ పథకం ద్వారా రజకులకు కావాల్సిన పరికరాలు అందించాలి. రజక సొసైటీకి దోబీ ఘాట్లు కేటాయించాలి. రజక సొసైటీకి దోబీ ఘాట్లు కేటాయించాలి. ప్రభుత్వం మంజూరు చేసి రజకులు న్యాయం చేయాలి. వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రజకుదారుల సంఘం అన్ని కలెక్టరేట్ల వద్ద రజకుల సమస్యలపైన ధర్నా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ జిల్లా కమిటీగా మేము కూడా ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రజకులకు ఆ రోజు ఎన్నికల ప్రణాళికలో మన లోకేష్ గారు రజకులకు మేము అధికారంలోకి వస్తే రక్షణ చట్టం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈరోజు అదంతా కూడా మర్చిపోయి రజకులు నానా ఇబ్బందులు పడుతుంటే ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు మితిమీరిపోతున్నాయి. అందులో భాగంగా ఈ లోకేష్ గారు ఇంతవరకు దాని గురించి పట్టించుకునే పాపాన పోలేదు. మేము దాని గురించి కూడా ఈ పొద్దు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాం. రెండోది వచ్చి రజకులకు 50 ఏండ్లు నిండిన వాళ్లకు పింఛను ఇవ్వాలని గతంలో ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పుడు దాన్ని కూడా పక్కన పెట్టి దేన్ని పట్టించుకునే పాపాన పోలేదు. టీటీడీలో బట్టలు ఉతికే పని కాంట్రాక్ట్ పద్ధతిని రద్దు చేసి మళ్ళీ రజకులకే, ఈ జిల్లా రజకులకే ఆ పనిని అప్పగించాలని మేము కోరుతా ఉన్నాము. రెండోది వచ్చి ఎక్కడైనా దోబీఘాట్లు మరమ్మతులు ఉంటే ఆ మరమ్మతులు కూడా ప్రభుత్వం దాని నిధులు సమీకరించి చేయాలని మేము కోరుతా ఉన్నాము. పథకం ద్వారా ప్రభుత్వము రజకులకు కావాల్సిన పరికరాలు అందించాలని మేము విన్నవించుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా రజకుల సమస్యలు గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
నేను జిల్లా ఉపాధ్యక్షులుగా, తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులుగా నేను ఆంధ్రప్రదేశ్ రజక ఉద్యోగ సంఘానికి నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు మామూలుగా మాకు ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు రజకులకి 50 సంవత్సరాలకి పెన్షన్ అయితేనేమి, దోబీ గార్డులు అయితేనేమి, ఇవన్నీ నిర్మించి రజకులకి మేలు చేస్తామని మన కూటమి ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది ఒకప్పుడు. కాబట్టి ఇన్ని నెలలు గడిచిపోయినా కూడా రజకుల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపించేది ఆ దాఖలాలు లేవు. కానీ దాని గురించి మేము ఈ ఆగస్టు 25వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు ఎక్కడెక్కడ కలెక్టరేట్లన్నీ ఈరోజు ధర్నా చేయాలని మా రాష్ట్ర నాయకులు నిర్ణయించినారు. అదేవిధంగా చేస్తా ఉన్నాము ఇప్పుడు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వము మాకు 50 సంవత్సరాలకి పెన్షన్ అయితేనేమి, అదేవిధంగా రజకులకి రక్షణ చట్టం అయితేనేమి, అదేవిధంగా దోబీ గార్డులు లేక కూలి పనికి పోయి జీవించాల్సి ఉన్నది. కాబట్టి మమ్మల్ని రజకుల్ని దోబీ గార్డులు ఏ ఏ మండలాల్లో ఆ మండలాల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉందో దానికి సంబంధించిన అధికారిని పంపించి మా దోబీ గార్డులు పరిశీలించి దోబీ గార్డులు కట్టించి మేము వృత్తి చేసుకునే దానికి ఈ ప్రభుత్వం తోడ్పడాలని మేము కోరుకుంటూ, అదేవిధంగా మాకు ఈ ఆదరణ పథకం వదులుతానని మాకు ముఖ్యమంత్రి మాకు హామీ ఇచ్చున్నాడు. ఆ ఆదరణ కూడా అధోన్నత వస్తువులు పరికరాలు మీకు ఇస్తాము, మీరు వృత్తి చేసుకుని బతకండి అని మాకు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఆ వస్తువులు ఇంతవరకు వదిలిన దాఖలాలు లేవు. అవి ఎప్పుడు వదులుతారో మాకు దయచేసి ఆదరణ పథకము, ఆధునిక వస్తువులు మాకు అయితేనేమి, అదేవిధంగా దోబీ ఘాట్లు అయితేనేమి, అదేవిధంగా రక్షణ చట్టం అయితేనేమి, అదేవిధంగా ఈ రజకులకి ఈ గుడ్డలు తోమి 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 కిడ్నీలు పాడైపోయి కొంతమంది మంచాన పడి ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ అయితేనేమి, ఇదే విధంగా 50 సంవత్సరాలకు పెన్షన్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తారని మేము ఆశిస్తూ ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్ కాడ మేము ధర్నా చేస్తున్నాము. దయచేసి కామందుల వారు మాకు దయచేసి మాకు ఇవన్నీ మా డిమాండ్లన్నీ నిర్వర్తిస్తారని మేము కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గతం తెలుగుదేశం పార్టీలో మా శ్రీకాళహస్తి మండలం ఎగువ గ్రామనందు దోబిఘాటు కట్టించడం జరిగింది. ఇప్పటికి 30 సంవత్సరాలైంది. ఏ ఒక్క రూపాయి కూడా మరమ్మతులు రిపేర్ కోసం కనీసం 2017లో సబ్ కలెక్టర్ గారు అయ్యా మేము కాదు, ఒక సబ్ కలెక్టర్ గారు ఇచ్చిన జియో ప్రకారం మొత్తం సర్వే చేసి వాట్సాప్లో పెట్టమని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు 2017 ఇచ్చారు. ఈడీ గారు ఎట్లా స్పందన లేదు. ఇప్పటికే ఐదారు స్పందన కార్యక్రమంలో ఎన్నో లెటర్లు పెట్టాము. డోబీఘాట్ స్థలం చుట్టూ దురాక్రమణ చేస్తున్నారు. డోబీఘాట్ స్థలం ఎంత ఉంది, ఆ యొక్క ఎఫ్ఎం స్కెచ్ అంతా, ఆ యొక్క పొలం అంతా కూడా ఆన్లైన్లో పెట్టి మాకు మా సంఘాలకి అప్పగించాల్సిందిగా తెలియజేస్తున్నాము. కలెక్టర్ గారు మీరైనా మీ ద్వారా అయినా సరే మా రాతలు మారాలి. ఇక్కడ వచ్చినట్టు విలేకరు రాతల వల్లనే మా తలరాతలు మారాలి. లేకపోతే రజకులు ఎక్కడే గొంగులు అక్కడేగా ఉండారు. పరిస్థితుల ప్రభావం వేరైపోతుంది. ఎక్కడ చూసినా డోబిఘాట్ స్థలాలు ఆక్రమించేస్తారు. ఉన్న నాయకులందరూ మీకెందుకు రాదు అంత స్థలం ఇంత స్థలం వచ్చి మాపై దౌర్జన్యాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో ఈ స్థలాన్ని దొబ్బారని చెప్పేసి ప్రయత్నాలు చేశారు పార్టీ కార్యకర్తలు. మేమందరం గట్టిగా కూర్చున్న వల్ల మా స్థలాలు మాకు దక్కింది. ఇప్పటికే చాలా వరకు ఆక్రమించినారు. శ్రీకాళహస్తి మండలంలో ఎగువీధి గ్రామంలో నిర్మించిన డోబీఘాట్ స్థలాన్ని సందర్శించి ఒక్కసారి ఆ స్థలం ఎంత ఉందో మాకు చుట్టూరు బౌండరీ వేయించుకోవడానికి ఇదివరకులో రెండు దఫాల్లో కలెక్టరేట్లో కలెక్టర్ గారికి కూడా స్పందన కార్యక్రమంలో పైన కూడా కట్టామని చెప్పేసి కోరినాము. ఇప్పుడు మూడో లెటర్ పెడుతున్నాం కలెక్టర్ గారికి. మాకు ఖచ్చితంగా ఇప్పుడున్న కలెక్టర్ గారు తప్పనిసరిగా సహాయం చేస్తారని చాలా కోరికతో మేము ఉన్నాము. మేము ఈ కలెక్టర్ గారిని నమ్మినాము. మాకు ఖచ్చితంగా కలెక్టర్ గారు మాకు సహాయం చేయాలి. ఈడీ గారు ఎలాంటి చిత్తూరులో ఈడీ గారు ఎలాంటి స్పందన కల్పించడం లేదు. అంతా కూడా దాపరికాలు మాట్లాడతాడు, తప్పుడు మాట్లాడు. అంత ఫైలు నకలు ఏమున్నాయా మేము సర్వే చేసుకోవాలా, తహసీల్దార్ దగ్గర పోతే ఏడు లేదు అతను ఇంత లేదంటారు, వాళ్ళు సమాధానం చెప్పలేదు. ఈయన గత 3 సార్లు అడిగితే 3 సార్లు కూడా ఆ బీసీ కార్పొరేషన్ చిత్తూరులో బాబురెడ్డి గారు ఆయనలో ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికి నా మూడో లెటర్ పెడుతున్నాను కలెక్టర్ గారు, మీరైనా మా యొక్క డోబీ ఘాట్ స్థలాన్ని విజిట్ చేసి మాకు న్యాయం చేస్తారని మీ పాదాలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాను కలెక్టర్ గారు.